కేంద్ర మంత్రి పదవి కరీంనగర్ ప్రజలు, బీజేపీ కార్యకర్తల భిక్ష అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్‌కుమార్ అన్నారు. మహాశక్తి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం విలేకరులతో మాట్లాడారు. కేసీఆర్ మూర్ఖపు పాలనపై పోరాడితే నాతో పాటు కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిని జైళ్లకు వెళ్లారన్నారు. ప్రజా సంగ్రామ యాత్రతో నాతో కలిసి కష్టాలను లెక్క చేయకుండా నూట యాభై ఐదు రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టారన్నారు. కార్పొరేటర్ నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఎదిగారంటే ఇది కేవలం బీజేపీ వల్లే సాధ్యమైందన్నారు. కేంద్ర మంత్రి పదవి అధికారం కోసమో, పదవులు అనుభవించడానికో, అక్రమంగా సంపాదించుకోవడానికో కాదని, దేశ రక్షణ, ధర్మరక్షణ, సమాజ సంఘటితం కోసం, తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం కోసం ఉపయోగిస్తానన్నారు.
హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో అడుగుపెట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణకు సెల్యూట్ చేస్తున్నాను నేను. తెలంగాణకు వందనం, తెలంగాణకు, కరీంనగర్కి వందనం, కరీంనగర్ సెల్యూట్ చేస్తున్నా. ఈ బాధ్యత ఈ బాధ్యత వచ్చింది అంటే ఇది కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు పెట్టిన భిక్ష. నా కార్యకర్తలు పోయిన జైలు పోయిన సందర్భంలో దాని గుర్తింపు నాకు వచ్చింది. నా కార్యకర్తల మీద రౌడీ షీట్స్, కమ్యూనల్ షీట్, సంగ్రామ యాత్రలో పాల్గొన్నటువంటి కార్యకర్తల యొక్క కష్టమే నా వాటి వాటి వల్లనే నాకు ఈరోజు ఈ బాధ్యత, ఈ గుర్తింపు వచ్చింది. అందుకే అది కార్యకర్తలకి అంకితం ఈ బాధ్యత కూడా. ఈ పదవి కార్యక్రమాన్ని తెలంగాణకు వందనం పేరుతోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్రంలోని కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తూ, రేపు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా బేగంపేట విమానాశ్రయానికి తరలి రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి కరీంనగర్ నియోజకవర్గంలోని ఓటర్ మహాశయులకు, మా కార్యకర్తలకు, నాయకులకు, రాష్ట్ర నాయకత్వానికి, జాతీయ నాయకత్వానికి శిరస్సు వంచి హృదయపూర్వక విన్
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.